బాగా కొంతమంది మనుషుల మధ్యలో మనం ఉండి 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 ఒకసారిగా అందరూ ఎడమైపోతే ఒక రకంగా చెప్పాలంటే మెంటలు వచ్చినట్టు అయింది.
మనుషుల మధ్యలో మనం ఉండి ఉండి ఒకసారిగా ఒక రకంగా చెప్పాలంటే మెంటలు వచ్చినట్టు అయింది.
కొంతమందికి అనుభవం ఉంది పాపం.
కొంతమందికి అనుభవం ఉంది పాపం.
చాలా మందిలో ఉండి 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 ఒక్కసారిగా అందరినీ ఎడబాసి సింగిల్గా బతకాలంటే మెంటలు వచ్చినట్టు ఉంటుంది.
ఒకసారిగా అందరినీ ఎడబాసి సింగిల్గా బతకాలంటే మెంటలు వచ్చినట్టు ఉంటుంది.
అదే దేవునితో అనుబంధం ఏర్పడిన వానికి కొద్ది కాలం అట్లా ఎడబాటును బట్టి ఫీలింగ్ బాధ అనిపించినా అతను దేవునితో, ఆమె దేవునితో సహవాసం చేస్తూ అలవాటు చేసుకున్నారు కనుక క్రమంగా కంట్రోల్ అయిపోతారు.
దేవునితో అనుబంధం ఏర్పడిన వానికి కొద్ది కాలం ఎడబాటును బట్టి ఫీలింగ్ బాధ అనిపించినా దేవునితో, ఆమె దేవునితో సహవాసం చేస్తూ అలవాటు చేసుకున్నారు కనుక క్రమంగా కంట్రోల్ అయిపోతారు.
ఎవ్వరు లేకపోయినా నువ్వు ఒక్కడివి చాలు ప్రభు అని బ్రతికేస్తారు.
చాలు ప్రభు.
దేవునితో స్నేహం, దేవునితో అనుబంధం లేనటువంటి వ్యక్తులు ఆత్మహత్యలు చేసుకుంటారు. అర్థమైందా? సడన్గా అందరూ వదిలేసి ఎవరూ ప్రేమించట్లేదు అనే విషయం అర్థమైందంటే నిజమైన ప్రేమ దొరకని ఈ లోకంలో నేను ఉండనని ప్రాణాలు తీసుకుంటారు కొంతమంది. కానీ నీకు అవసరం లేదు. తన ప్రాణం కంటే ఎక్కువ నిన్ను ప్రేమించి నీకోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉంటే నువ్వు చావాల్సిన అవసరం ఏముంది అనే ఉపదేశం నిన్ను పట్టుకుంటుంది, చావనివ్వదు. చచ్చిపోయేంతగా నన్ను ప్రేమించి నా కోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉంటే ఆయన కోసం బతికేయొచ్చు, నేను ఎందుకు చావాలి అనుకుంటావు నువ్వు. Praise the lord, హల్లెలూయా. పిచ్చిగా నన్ను ప్రేమించి నా కోసం చచ్చిపోయినవాడు ఒకడు ఉన్నాడు. పొద్దస్తమానం నా గురించి ఆయనకు ఆలోచన. కనీసం కన్నతల్లైనా ఒక్కోసారి నన్ను గురించి మర్చిపోయిద్దేమో. ఏమండి, అమ్మ అన్న కొన్నిసార్లు మర్చిపోయిద్దేమో. ఆయన ఎప్పుడు మర్చిపోయాడు? ఎనీ టైం ఆయన తలంపులో నేనున్నాను కదా. ఒప్పుకుంటారా మీరు? ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఆలోచిస్తాడా యేసయ్య నీ గురించి? ఎప్పుడు నువ్వు ఆయన కళ్ళ ఎదుటే ఉన్నావా? స్త్రీ తన చంటి పిల్లను మరచునా? సీయోను కుమారి ప్రభు తన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన చంటి పిల్లను మరచునా? తన గర్భమున పుట్టిన పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అన్నాడు. ఎవ్రీ డే, ఎనీ టైం, ప్రతి దినము మన ఎడల ఆయనకు నూతన వాత్సల్యం కలుగుతున్నది అన్నాడు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, అసలు అరచేతుల్లో మరో దగ్గర కాదు, అసలు నా చంకలో ఉన్నావు నువ్వు అంటాడు ఆయన. నేను చెప్పలేదు సోదర, ఇవన్నీ యెషయా గ్రంథంలో ఉన్నాయి. వీడు సొంత మాటలు చెప్తున్నాడేమో అనుకోవద్దు, ఇవన్నీ యెషయాల్లో ఉన్నాయి. యెషయా గ్రంథం 46:4 ఒక్కసారి మీరు చూస్తే, యెషయా గ్రంథం 46:4 ఒక్కసారి మీరు చూడగలిగితే, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే,
నేనే చేసి ఉన్నాను, చంకపెట్టువాడును నేనే,
చంక పెట్టుకొనువాడను. అది చూడండి,
నిన్నెత్తుకొనుచు రక్షించువాడును నేనే.
అదిగో. ఇంకా పచ్చిగా చెప్పాలంటే ముదిమి వచ్చు వరకు అంటే మనకు మళ్ళీ అర్థం కాదేమో అని తల వెంట్రుకలు నెరయ వరకు అంటే నిండు ముసలితనం వచ్చిన దాకా నేను ఎత్తుకునేవాడిని నేనే అన్నాడు. ముసలమ్మని ముసలైన ఎవరైనా ఎత్తుకుంటారా? వాళ్ళు సంటి పిల్లలా సంకన ఎత్తుకోవడానికి? ఒక చిన్న మాట చెప్పనా, మా అమ్మ నాకు చంటి పిల్ల అవుతుందా? మా నాన్న నాకు చంటి బిడ్డ అవుతాడా? కారుగా. కానీ వాళ్ళని కన్నోళ్ళకి మా అమ్మ మా ఆవిడికి ఫోన్ చేసి, ఏమ్మాయి పిల్లగాడు రాలేదా అంటది. నేను పిల్లగాడినే? దేవునికి స్తోత్రం. కాదండి, నేను పిల్లగాడినే. నేను ఇద్దరు పిల్లలకి తండ్రిని అయ్యాను. నేను పిల్లగాడిని కాదు, పెద్దవాడినే. కానీ మా అమ్మ ఒకవేళ నా జుట్టు అంతా నెరసిపోయి నేను మొత్తం ముసలోడిని అయినా ఒకవేళ మా అమ్మ బతికుందనుకో, అప్పటికి కూడా నన్ను పెద్ద ఆయన వచ్చాడమ్మా అందో, పిల్లగాడు వచ్చాడు అని అంటది. ఎందుకంటే నాకంటే సుమారు మా అమ్మ ఓ 35-40 ఏళ్ళు పెద్దదై ఉండొచ్చు. ఒకవేళ నాకు 70 వచ్చినాయి అనుకో, ఇప్పుడు నాకు ఓ 40 అనుకుందాం, అప్పుడు మా అమ్మకి ఎంత ఉంటే ఓ 70 ఉంటాయి. ఓ 30 ఏళ్ళు పెద్దదైతే నాకన్నా, అంటే 30 ఏళ్ళ ప్రాయంలో నన్ను కంటే నాకు 40 అంటే మా అమ్మకి 70 అనుకుందాం, 30 పెరుగుతూ ఉంటుంది. నాకు 70 వచ్చింది అనుకో, మా అమ్మకి ఎంత వస్తాయి? 100. నాకు 100 వచ్చింది అనుకో, మా అమ్మకే 130. అంతేగాని నాకు 100 రాగానే మా అమ్మ 70లోకి పోదుగా. నాకు ఎంత వయసు పెరుగుతుంటుందో అంతకు మళ్ళీ డబుల్ అమ్మకు అవుతానే ఉంటుంది. కాబట్టి అమ్మ ఎప్పటికీ పెద్దదే, అమ్మకి ఎప్పుడు నేను పిల్లవాడినే. ఒకవేళ భూ సంబంధమైన అమ్మ ఒకవేళ అలా అంటదో అందో నాకైతే తెలియదు, కానీ ఆయన మాత్రం ఎప్పుడు కూడా నిండు ముసలితనం నీకు వచ్చినా నిన్ను నా చంకనెత్తుకునేంత చంటి పాపగానే నిన్ను చూసుకుంటానని ఆయన తన ప్రేమని వెల్లడి చేశాడు ఇక్కడ. ఎంతమందికి అర్థమైంది? నేను చెప్పానా, యెషయాలో ఉందా? ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, నేనే చేసి ఉన్నాను. తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే చేసి ఉన్నాను. చంక పెట్టుకున్నవాడను నేనే. పురుషుడు నిలువుకెత్తుకుంటాడు. ఎప్పుడు పురుషుడు చంకనేసుకోవడానికి ఇష్టపడ్డాడు పిల్లవాడిని. మగవాడు చంకనేసుకోవటం అవమానంగా ఫీల్ అవుతాడు. వాడు ఏనుగంత బరువు అయినా సరే నిలువుగే ఎత్తుకుంటాడు వాడిని పురుషుడు, అంతేనా? ఎప్పుడైనా చంకనేసుకొని తిరిగారా? అవమానం కదా. ఏ అని.
వాడు 20 కేజీలు బరువు ఉన్న పిల్లోడైనా సరే, 30 కేజీలు ఉన్నాయి, వాడు 40 కేజీలు ఉన్నోడైనా సరే వేసుకొని మొత్తానే ఉంటాడు. ఆడ మనిషి అట్ట కాదు. పురుషుడేమో నిలువుకి ఎత్తుకుంటాడు, స్త్రీ అట్ట కాదు. వాడు ఏ కొంచెం అవకాశం ఉన్న అలివైతే సంకనేయటానికి ట్రై చేస్తుంటుంది. నిలువుకి ఎత్తుకోలేదు స్త్రీ. అదే చంక మీద వాడు 50 కేజీలు ఉండైనా సరే మోసిద్ది ఈ నడుం బిర్రు మీద. అంత శక్తి ఆడు ఉంటుందో అనిపించింది నాకు. పురుషుడి కంటే కూడా స్త్రీకి అతి చనువు బిడ్డ మీద చంకనేసేసుకుంటుంది అలాగా. అమ్మ ఏమో మాట చూస్తున్నారు, మీరు పిల్లల్ని చంకనెత్తుకోలేదా? మిమ్మల్ని మీ అమ్మ చంకనెత్తుకోలేదా? ఇక్కడ రెండు మాటలు ఆయన, నిన్ను ఎత్తుకుని వాడను నేనే, చంక పెట్టుకుని వాడను నేనంటే నీకు నాన్నని అమ్మని నేనే అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పాను? కన్న తల్లి అయినా ఒకవేళ కొన్ని సందర్భాల్లో మర్చిపోతుందేమో, కానీ ఎనీ టైం మన గురించి ఆలోచించేవాడు ఆయన. మరి అంత ప్రేమించి ఎప్పుడూ మన గురించి ఆలోచించి, కొన్నిసార్లు తెలిసి తెలిసి మనం బోర్ల పడబోయినా సరే పట్టుకొని, ఒరేయ్ తన్నులు తింటావురా, ఏంట్రా నువ్వు చేసే పని, వద్దురా బాబు అని తప్పించి ఎన్నోసార్లు తప్పించాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? తెలిసి తెలిసిపోయి బురద గుంటలో దిగబోతే ఆశ్చర్య రీతిలో ఆయన తప్పించిన ఘట్టాలు మీలో ఎప్పుడైనా ఎవరికైనా ఉన్నాయా? నన్ను చాలాసార్లు తప్పించాడని నేను చెప్తా. మీలో ఎంతమంది చెప్తారు? లైవ్లో ఉన్న వాళ్ళు ఎంతమంది చెప్తారు? చాలాసార్లు నన్ను సేవ్ చేశాడన్న దేవుడు. Thank you మీరు స్పందించినందుకు. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు. నేనే వదలను, పాడుతూనే ఉంటా, దాని సంగతి తేలిందా. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ, నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ. నీ ప్రేమ మరచుట కంటే మరణమే మేలు సుమా, నిన్ను వీడి బ్రతుకుట కంటే మరణమే మేలు సుమా, మరణమే మేలు సుమా. యేసుని అనురాగం ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో.